ఈ మసాలా ఎలా చేశానంటేనండి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, యాలక్కాయలు, పలావ్ కూడా వేసానండి. దీంట్లో పలావ్లో పువ్వు ఉంటుంది కదండి, ఆ పువ్వు కూడా వేసాను. ఇవన్నీ వేసండి కొద్దిగా వేడి చేసుకుని మిక్సీ పట్టుకున్నానండి. నేను ఈ కూరలో వేస్తాను.
మాంసం శుభ్రంగా కడుక్కున్నానండి. కడుక్కున్న తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కారం వేసుకునండి. కడిగేసుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటానండి. పెట్టుకున్న తర్వాత గ్యాస్ మీద గిన్నె పెట్టుకునండి. గ్లాస్ చూపించానండి, స్పూన్ చూపించకుండా గ్లాస్తో కొద్ది నూనె పోసుకునండి. మనం టీ తాగుతాం కదా, చిన్న గ్లాసు నూనె పోసుకుని కొద్ది నూనె కాగిన తర్వాత అండి రెండే రెండు ఉల్లిపాయలు వేసానండి. రెండే రెండు ఉల్లిపాయలు వేసాను. మాకైతే ఈ కూర అయితే అండి పొద్దునకి సొంతరికి వచ్చేస్తుందండి మా అబ్బాయికి నాకు. శుభ్రంగా వేయించేసుకోవాలండి. వేయించేసుకున్న తర్వాత అండి అల్లం వెల్లుల్లి పేస్ట్నండి నేను ఎప్పుడు కుమ్ముకుంటానండి. సువాసన వచ్చేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకోవాలండి. అలా వేయించుకున్న తర్వాత అండి మనం చికెను ఉప్పు కారం ఇవన్నీ పెట్టేసి ఉంచుకున్నాం కదండి, చికెన్ వేసుకోవాలి. గోంగూర చికెన్ కర్రీ కదండి ఇది. శుభ్రంగా ఫ్రై చేసుకోవాలండి. నేను ఒక చేత్తో వీడియో తీసుకోవడం వల్ల కొంత ఊగుతుందండి, ఏమనుకోకండి. కానీ నాకు మాత్రం సపోర్ట్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. గంట సింబల్ మాత్రం తప్పకుండా కొట్టండి. మసాలా వేసానండి, కొద్దిగా కారం తక్కువైందని కారం వేసాను. శుభ్రంగా ఫ్రై చేసేసుకునండి. ఒక నిమిషం మూత పెట్టుకుందామండి. మూత తీసేసిన తర్వాత శుభ్రంగా ఇలా దగ్గర పడ్డ తర్వాతనండి కొద్దిగా గోంగూర వేసుకుందామండి. పోసానండి గోంగూర. అయితే గోంగూర ఏంటంటే అండి తాజాగా ఉంటే బాగుండు అని అనిపించిందండి. అయితే కూరనిచ్చింది కదండి, కొద్దిగా చిన్న గ్లాసు నీళ్ళు వేసుకునండి, మూత పెట్టేసుకుందామండి.
దీంట్లో చిన్న చిన్న గుడ్లు కూడా ఉన్నాయండి. గుడ్లు కూడా దీంట్లో వదిలేసుకోవచ్చండి. ఇలా వదులుకుంటేనండి గుడ్లు. వీడియో మాత్రం మధ్యలో ఆఫ్ చేసేయకండి, పూర్తిగా చూడండి. దగ్గర పడుతుందండి. నీళ్ళు వేసేసాను కదండి, దగ్గర పడుతుంది. బాగా దగ్గర పడాలండి. బాగా దగ్గర పడితే కూర అయితే గోంగూర చికెన్ కూర అదిరిపోద్దండి. కొద్ది ఉప్పు తక్కువైందండి, ఉప్పు వేసుకున్నాను. ఎగిరిపోయిందండి. కొత్తిమీర వేసుకుని గోంగూర చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా కామెంట్ చేయండి బాబా. కామెంట్ మాత్రం మర్చిపోకండి. ఓయ్ చిన్న చికెను కూర ఎలా ఉంది? గోంగూర చికెన్ కూర ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది.
బాగుందా?
ఏం వేసావు దాంట్లో?
ఏం వేస్తాను, గోంగూర వేసి వండాను ఎప్పుడు.